హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? ఆల్ ఫైనా? వామ్మో! ఫైన్ అంటుంది ఈమెవరు అనుకుంటున్నారా? ఫైన్ అంటే మనం రోడ్స్ మీద కట్టేది కాదులేండి. ఎలా ఉన్నారని కొంచెం ఆప్యాయంగా అడుగుతున్నాను. అంతే ఆప్యాయంగా మీరు కూడా చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇంక విషయానికి వస్తే మేమైతే పనుండి బాపట్ల అయితే వెళ్ళాము. ఇంకా పని అయిపోయి టైం చూసేసరికి 1 అయితే అయింది. ఇంకెలాగో లంచ్ టైం అయింది కదా అని చెప్పేసి ఎక్కడ ఫుడ్ బాగుంటుందా అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేసాము, బాపట్ల ఎక్కడ బాగుంటుంది అని చెప్పి. ఇంకా మనకి భావపురి బిర్యానీస్ గురించి రివ్యూ అయితే బాగుంది యూట్యూబ్లో. సో ఇక్కడైతే ట్రై చేసి ఎలా ఉంది అని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంకా భావపురి బిర్యానీస్కి అయితే వచ్చేసాం. దీని అడ్రస్ వచ్చేసరికి మనకి క్లాక్ టవర్ ఆపోజిట్లో, అదే గడియార స్తంభం ఆపోజిట్ రోడ్లో ఫస్ట్ రైట్ తీసుకుంటే ఫస్ట్ బిల్డింగేనండి. సెకండ్ ఫ్లోర్లో ఈ రెస్టారెంట్ అయితే ఉంది. ఇంక లోపలికి వెళ్ళి చూసాము. ఈ అంబియన్స్ అయితే మామూలుగా లేదు. ఎంట్రన్స్లోనే మనకి చిన్న అక్వేరియం అయితే ఉందండి. ఫిషెస్ అవి చాలా బాగుంది అసలు. ఇంకా మనకి ఫ్యామిలీస్కి, సింగిల్స్కి సపరేట్గా కూడా ఉన్నది. మనకి డివైడ్ చేసి ఉన్నది ఫ్యామిలీస్కి సపరేట్గా. చాలా బాగుంది, నీట్గా ఉన్నది. ఇంక లోపలికి వెళ్ళేసి మెనూ కార్డ్ అయితే తీసుకొని లూజ్ ప్రాన్స్ అయితే ఆర్డర్ ఇచ్చాం ముందు. లూజ్ ప్రాన్స్ వచ్చేసరికి 350 పడింది. క్వాంటిటీ అయితే తక్కువ అనిపించింది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. మనకి క్వాంటిటీ ఎంత తక్కువ ఉన్నప్పటికీ టేస్ట్ బాగుంటే మాత్రం మనం కాస్ట్ ఎంతైనా పెట్టడానికి ఓకే అనుకుంటాం కదా. అలానే మేము కూడా సాటిస్ఫై అయ్యాము. మెయిన్గా టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా తర్వాత వింగ్స్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చామండి. 3 పీసెస్తో అయితే ఇచ్చాడు వింగ్స్ బిర్యానీ. ఇది వచ్చేసి 320 ఏమో పడినట్లుంది, కాస్ట్ సరిగ్గా గుర్తులేదు. టేస్ట్ మాత్రం ఇర్రగేసిందండి అసలు. ముందైతే ఒక్క ముద్ద విడిగా రైస్ తిన్నాను, బాగుంది. తర్వాత ఒక ముక్క తుంచుకొని తింటే ఉందండి బాబు, మామూలుగా లేదు. ఇక తర్వాత లెగ్ పీస్ లాగిచ్చేసామనుకోండి, అది వేరే విషయం. ఇక తర్వాత కొంచెం కట్టానా కలియానా కరెక్ట్గా తెలియదు నాకు, ఏంటో కింద కామెంట్ చేసేయండి. సాంబార్ టైప్లో ఉండేదాన్ని ఏమంటారో, అది కూడా చాలా బాగుంది. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే గోంగూర. అసలు గోంగూర పులుపు తినేవాళ్ళు అయితే ఇష్టంగా అసలు మామూలుగా లేదండి గోంగూర అయితే. ఇక లాస్ట్కి పెరుగు చట్నీ, దాన్ని ఏదో అంటారో నాకు పేరైతే గుర్తు రావట్లేదు. ఇది కొంచెం వాళ్ళకి యూనిక్ స్టైల్లో అయితే ఉంది, చాలా బాగుంది. బిల్ అయితే 670 అయింది. 670 బిల్ అంటే తక్కువ ఎక్కువ మీ ఒపీనియన్ అంటే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్